Medak జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట ప్రభుత్వ పాఠశాలను పరిశీలించారు DEO Radhakrishna. అనంతరం 10వ తరగతి విద్యార్థులకు స్నాక్స్ వితరణ కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా DEO Radhakrishna మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు కష్టపడి చదివి మంచి మార్కులు సాధించాలని, జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని అన్నారు. ఉపాధ్యాయులు 10వ తరగతి విద్యార్థులకు ఉదయం మరియు సాయంత్రం ప్రత్యేక తరగతులు నిర్వహించి ఉత్తమ ఫలితాలు వచ్చేలా కృషి చేయాలని సూచించారు.
ఉన్నాయి సార్, మేము రెగ్యులర్గా ఫాలో చేస్తున్నాము. ఒక అబ్బాయి వీడు ఆ క్యాప్ అబ్బాయి కంప్లీట్ ఇర్రెగ్యులర్ ఉండే సార్. నిన్న వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చేస్తే నిన్న నుంచి రెగ్యులర్.
ఏ అబ్బాయి?
లాస్ట్ అరవింద్.
అరవింద్ రెగ్యులర్గా రావాలి నాన్న. వస్తా మరి ఎలా నుంచి? రేపటి నుంచి ఖచ్చితంగా రావాలి. సరే కూర్చో. మిగతా వాళ్ళు అని హాస్టల్ ఉంచుతాం, నువ్వు తీసుకొని రా మీ అబ్బాయిని. తీసుకొస్తే ఈ 10వ తరగతి మంచి మార్కులతో నువ్వు పాస్ అయితే మీ లైఫ్ బాగుపడుతుంది కదా. మేము మీరు బతకమని మీ పిల్లల్ని బతకనీయకుండా ఇప్పుడే ఇక్కడ చదివింది. మీ పిల్లవాడు బతకపోవడానికి కాదు కదా. నువ్వు తీసుకొని రా, మీ పిల్లల్ని తీసుకొని రా, మా టోటల్ బాధ్యత మేము తీసుకుంటాం. రావట్లేదు, 10th class దగ్గర పడ్డది. మీరు ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు? మరి ఎట్లా ఇప్పుడు పరీక్షలు ఉన్నాయి కదా. 10వ తరగతి ఎగ్జామ్స్ 10,300 మంది పిల్లలు రాయడం జరుగుతుంది. జిల్లా పరిషత్ గవర్నమెంట్, తర్వాత ప్రైవేట్ స్కూల్స్ అన్నింటిలో కలిపి 10,300 స్టూడెంట్స్. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి 7,000 మంది పిల్లలకి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈవినింగ్ సమయంలో ఇవాళ నుంచి స్నాక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కూడా బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళకు ఉదయం పూట, సాయంత్రం పూట, ఉదయం 8:30 నుంచి 9:30 వరకు, సాయంత్రము 4:45 నుంచి 5:30 వరకు స్పెషల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా పిల్లలకి సబ్జెక్ట్ పరంగా ఉన్నటువంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేయించడం, వాళ్ళతో చదివించడం జరుగుతుంది. పొద్దున మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ అవర్స్ వరకు ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి వాళ్ళకు.